Jagan లో మార్పు కనిపిస్తోందట. కార్యకర్తలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. గతంలో 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకి Jagan కి వచ్చిన గ్యాప్ ఏదైతే ఉందో 2024లో అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఆ గ్యాప్ లేకుండా చూసుకునే ప్రయత్నాలు Jagan నుంచి కనిపిస్తున్నాయి అనేది. అలాగే హామీలు కూడా ఇస్తున్నారట కార్యకర్తలకి, పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత ముందులా కాదు, మొత్తం కంప్లీట్గా ఆయనలో మార్పు కనిపిస్తోంది అనేది. ఎందుకంటే పార్టీ ఎప్పుడైతే పతనావస్థకు చేరుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తనకు తాను తగ్గించుకుంటున్నారు అనేది. ఈ నేపథ్యంలోనే గత 4 రోజులుగా పార్టీ నాయకులకి నేను మారాను, మిమ్మల్ని కూడా పట్టించుకుంటాను, మీ మాటే వింటాను అని చెప్తున్నారట. ప్రజల మధ్యకి వెళ్ళాలని, వారి సమస్యలు వినాలని, వారితో మమేకం కావాలని కూడా చెప్తున్నారట. ప్రతి ఒక్కరూ పార్టీ కోసం పనిచేయాలని అంటున్నారట. వాస్తవానికి ఎన్నికలకు ముందు వరకు కూడా తనంతటి వాడు రాజకీయాల్లో ఉన్నాడంటే అది తానే అని చెప్పుకునే Jagan ఇప్పుడు ఎందుకంటే తర్వాత తను ఎంచుకున్న వారికి మాత్రమే టికెట్లు ఇచ్చారు, కాదని వారిని బయటికి పంపేశారు. అప్పట్లో తన మన అనే తేడా కూడా చూడలేదు. దీంతో సీనియర్ల నుంచి దిగ్గజ నాయకుల వరకు చాలా మంది ఉసూరుమంటూ బయటకు వచ్చేశారు. ఇక గెలుపు గుర్రం ఎక్కడ మాట అటుంచి గత ఎన్నికల్లో వైసీపీకి ఒక రకంగా గట్టి దెబ్బనాలో లేదంటే చావు దెబ్బనాలో తగిలింది. ఫలితంగా 11 స్థానాలు. ఈ ప్రభావం తర్వాత కూడా Jagan పునరాలోచన చేయలేకపోయారట ఇమీడియట్గా. కానీ ఇప్పుడు చేస్తున్నారు అనేది. ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటా ఉంటారు చాలామంది, ఒక బంగారు పంజరంలో ఉండిపోతుంటారు ఆయన అనేది. ఆయన నచ్చక బయటకు వచ్చిన వాళ్ళు మాట్లాడే మాట ఇది. పార్టీలో ఉన్న వాళ్ళు ఈ మాట మాట్లాడరు, మనసులో అనుకుంటారేమో తెలియదు. కానీ సీనియర్లు ఇప్పుడు చాలామంది బయటకు వచ్చేస్తున్న నేపథ్యంలో కడప జిల్లా కార్పొరేషన్ కూడా రేపమాప కంప్లీట్గా కుదేలయ్యే పరిస్థితి వచ్చేసిన నేపథ్యంలో ఆయన తప్పు తెలుసుకున్నారో లేదంటే తగ్గాలని అనుకున్నారో జగన్మోహన్ రెడ్డిలో ఆ మార్పు అయితే కనిపిస్తోంది అనేది సోషల్ మీడియా వేదికగా కొంతమంది నాయకులు షేర్ చేస్తున్నారు. ఒక రకంగా మానసికంగా ఆయన దిగొచ్చేశారు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుందట. అది పార్టీ ఎదుగుదలకు ఉపయోగపడుతోంది అనేది. ఎందుకంటే పార్టీలో సీనియర్ సలహాలు కూడా తీసుకోవాలి. సీనియర్లు కూడా తమ నియోజకవర్గాల గురించి, రాష్ట్రంలో జరుగుతున్న దాని గురించి బయట ఒక అవగాహన తెలుసుకొని ఫీడ్బ్యాక్ ఇస్తారు. బంగారు పంజరంలో చిలక ఏం తెలుస్తుంటుంది, బయట ఏం జరిగిందో బయట తిరిగే చిలకలకు తెలుస్తూ ఉంటుంది ఏం జరిగినాయో. ఇప్పుడు అదే ఆయన బంగారు పంజరంలో చిలక అయితే మిగిలిన వాళ్ళు బయట తిరిగేవాళ్ళు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఆయన తీసుకోకపోవడం వల్లే ఆ నష్టం జరిగింది అనేది. ఇప్పుడు మాత్రం అటువంటి నష్టం జరగకుండా జాగ్రత్త పడుతున్నారట. అది పార్టీకి మంచి సంకేతమే, శుభ సంకేతమని కార్యకర్తలు ఫీల్ అవుతున్నారట.